Mystic vibration numerology మీరు ఎప్పుడైనా చూడండి, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఎప్పుడైనా ఇవి గతి తప్పాయా, లెక్కలు తప్పాయా? తప్పవండి. ఎందుకంటే కాన్స్టెంట్ అనమాట. జనవరి, ఫిబ్రవరి, మార్చి టు డిసెంబర్ దాకా ఒక లెక్క, అవి తిరుగుతూనే ఉంటాయి. భూమి తిరుగుతున్నంత వరకు వారాలు తిరుగుతాయి, నెలలు తిరుగుతాయి, సంవత్సరాలు తిరుగుతాయి, ఋతువులు తిరుగుతాయి. సంవత్సరానికి ఒక పేరు ఉంటుందండి, క్రోధినామ సంవత్సరం అంటే ఇంకా క్రోధినామ సంవత్సరంలో జనమందరూ కొట్టుకోవాలి, కానీ జరగలేదు. ఇలాగా ఆ సంవత్సరం పేరుని అన్వయించుకుంటూ ఒక భాష కాబట్టి భాషలోంచి నానార్థాలు, వ్యుత్పత్తులు, పడార్థాలు, పదార్థాలు తీద్దాం, తప్పలేదండి. కానీ అది సంవత్సరానికి మీరు యాడ్ ఆన్ చేసేటప్పుడు అది మీ మీద ఎలా పనిచేస్తుంది అని చెప్పాలి అనుకున్నప్పుడు చాలా ఆలోచించి చెప్పాలి. ఏ సంవత్సరానికి పేరిస్తున్నాము అంటే మీరు 2000కి ఇస్తున్నారా, 2020 అది కాదండి. ఆ భ్రమణంలో అవి తిరుగుతూ వస్తాయి. ఉగాది నుంచి మన సంవత్సరనామం మారుతుంది కదా, అర్థమైంది కదండి. అంటే కాలగర్భంలోకి ఇది వెళ్ళిపోయి మళ్ళీ 60 సంవత్సరాల తర్వాత తిరిగి లెక్కలోకి వస్తుంది, అంతే కదండి. సో ఒక మనిషి తన జీవిత కాలంలో తను పుట్టినటువంటి సంవత్సర నామాన్ని మళ్ళీ వినాలన్నా చూడాలన్నా 60 ఏళ్ల ఆయుష్ని దాటాలి. వారాలైతే పోయిన ఆదివారం చూసాము, ఈ ఆదివారానికి ఒక 7 రోజులు దాటేస్తే సరిపోతుంది. నెలలైతే పోయిన జనవరి చూసాము, ఇప్పుడు ఈ జనవరి చూస్తున్నాం, 12 నెలలు దాటి వచ్చేసాం. బట్ సంవత్సర నామాలు అలా రావండి. ఎందుకు ఇది చెప్పాను అంటే, చాలా విచిత్రంగా అడిగిన క్వశ్చన్స్ ఏమిటి అంటేనండి, ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సర నామం బహుబాగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుందని చెప్పారండి మాకు తెలిసిన వాళ్ళు. అయ్యా చెప్పిన వాళ్ళ పేరు ఇవ్వండి, మాట్లాడదాం. నేనేం వాళ్ళని తిడతాను కొడతాను అంటలేదండి, మాట్లాడదాము అంటున్నాను. ఆ చెప్పిన వాళ్ళ పేరు ఏదో నాకు చెప్పండి. పాపం అసలు అక్కడ ఎవరు లేని దానికి మీ అభిప్రాయాలను వాళ్ళెవరి మీద ఎందుకు వేస్తారు? నేను ఎప్పుడన్నా చెప్పానా మీతోటి ఇలా చెప్పాను అని? కాదండి. అందుకని సంవత్సర నామం బహుబాగా ఉంటుంది అని ఎవరైనా అన్నా సంవత్సర నామం ఎప్పుడు బాగానే ఉంటుంది. దాని పద్ధతిలో రొటేట్ అవుతూ మన దగ్గరికి వస్తూ వెళ్ళిపోతూనే ఉంటుందండి. మీకు బాగుంటుందా, మీకు బాగుండదా, వీళ్ళకి చెడా, వాళ్ళకి మంచా, వాళ్ళకి ఆ ఇంట్లో ఏదన్నా జరుగుతుందా, వీళ్ళకి కలిసి వస్తుందా, ఇవన్నీ సంవత్సర నామానికి పట్టవు.
ఎలా మూవ్ అవ్వాలో మూవ్ అవుతూ వెళ్ళిపోతుందండి. కాబట్టి అసలు ఇంకా దానికి నో మోర్ డిస్కషన్స్ కదండి, నో కామెంట్స్, డిస్కషన్స్ కూడా లేవండి. అసలు వదిలేసేసి మనం ఇటువంటి విషయాల చుట్టూ పరిభ్రమించినప్పుడు ఏమవుతుంది అంటే ఎక్కడికో వెళ్ళిపోతాం మనం. కాబట్టి కొన్ని కొన్ని ఉంటాయి కదండి, అవి పట్టించుకోకండి. రౌద్రనామం ఇదేమైపోతుందో ఇలా చాలామంది అనుకుంటున్నారు. కానీ వీటిల్లో అనలిటికల్గా, అథెంటికల్గా ఒక్క మనిషి మీద అది అద్భుతమైతే చూపించదు. అందరికీ ఒకలాగే ఉంటుందంటే బేస్డ్ ఆన్ your energies అండి. అర్థమైందండి? మరి కొంతమందికి ఈ సంవత్సరం లాభాలను ఇవ్వచ్చు, కొంతమందికి ఈ సంవత్సరం నష్టాలను ఇవ్వచ్చు, కొంతమందికి ఈ సంవత్సరం ఆయుష్ను తీసేసుకోవచ్చు, కొంతమందిని ఈ సంవత్సరం జనించేటట్లు చేయొచ్చు, కొంతమందికి ఈ సంవత్సరం ఓడలు బళ్ళవ్వచ్చు, కొంతమందికి ఈ సంవత్సరం తమ పార్టీ గెలవచ్చు, ఓడిపోవచ్చు. అదే సంవత్సరం అండి, అదే పేరు. ఎందుకు ఇన్ని రకాలుగా అంటే ఇక్కడ కర్త కర్మ క్రియ మనమైనప్పుడు మనకి ఎలా ఉందో అలాగే కనపడుతుంది అంతే. ఎవరికి తగ్గ రంగుల్ని వాళ్ళకి చూపిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరంలో పుట్టాడు కాబట్టి మా అబ్బాయికి ఈ సంవత్సరం పేరు అద్భుతంగా ఉంది అని అన్న దాని వెనకాల అథెంటిసిటీ ఇదండి. అర్థమైంది కదండి? దీన్ని మించి చాలా విషయాలు ఉన్నాయి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంది, మీ డెస్టినీ నెంబర్ ఉంది, మిమ్మల్ని ఏం కంట్రోల్ చేస్తుంది, 10 ఏళ్ల తర్వాత మీ మీద ఏ నెంబర్ పనిచేస్తుంది, 12 ఏళ్ళకి ఎటువంటి విషయాలు ఓపెన్ అవుతాయి, 25 years at the age of 25 మీరు ఎలా ఉంటారు, ఇవి డీల్ చేస్తుందండి numerology. అంతేకాని రుధిర లేకపోతే రుద్రాక్షి ఈ నామ సంవత్సరాలు మాకు బాగుంటాయి అని అంటే అసలు అలాంటిది ఏమీ లేదు, నిర్ద్వందంగా ఏమీ లేదు. ఉంది అనుకుంటే 15 నిమిషాలు మీరు హ్యాపీగా అనుకోండి, దానివల్ల నష్టము లేదు, సైడ్ ఎఫెక్ట్స్ లేవు, అలాగని వచ్చే లాభం కూడా ఏం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.